jai srimannarayana. అందరికీ నమస్కారం అండి. వాయిదా పద్ధతి మంచిది కాదు అన్న విషయాన్ని ఈ వీడియోలో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పెద్దవాళ్ళు ఉన్నారు చూడండి, ఒక పని మీద బయటికి వెళ్తారు. బయటికి వెళ్ళేటప్పుడు ఆ పని ఒక గంట రెండు గంటలు అవ్వకపోతే రెండో పూట రండి అంటే రెండో పూట వరకు ఉండకుండా వాళ్ళు తిరిగి ఇంటికి వచ్చేస్తారు. పనిని వాయిదా వేసేస్తారు. రేపు కానీ ఎల్లుండి కానీ ఆ పని చేసుకోవచ్చులే అని అనుకుంటారు. కానీ రేపు కానీ ఎల్లుండి కానీ వెళ్ళలేకపోతే మరలా ఆ పని పోస్ట్ పోన్ అయిపోతుంది. దాని నుంచి పొందేటటువంటి ప్రయోజనం కూడా మనం పొందలేం. అక్కడ మనకి లాసేగా. అయితే ఎక్కువగా పిల్లల విషయంలో ఇది ఎక్కువగా ఉంటుందండి. విద్యార్థుల విషయంలో ఎప్పుడు వాళ్ళు సమస్య నుంచి పారిపోదామని అనుకుంటారు. ప్రతి దానికి వాయిదా వేసేస్తూ ఉంటారు. వాయిదా వేసే మనస్తత్వము మంచిది కాదు. ఇది వాళ్ళ అభివృద్ధికి అభివృద్ధిని వెనక్కి తీసుకొని వెళ్ళిపోతుంది. సమస్య నుండి తప్పుకోకుండా ఎప్పటికప్పుడు వాటిని పరిష్కరించుకోగలిగితే మంచి ప్రయోజనకరంగా ఉంటుంది. ఎప్పటికైనా వాటిని మనమే ఎదుర్కోవాలి. అందుకే ధైర్యే సాహసే లక్ష్మి అన్నారు పెద్దలు. ఎవరైనా బలహీనతలతో బాధపడుతున్నప్పుడు ఒక చిన్న అభినందన, ఒక ఏముందండి ఈ బాధలు ఎవరైనా పడతారు, ఈ వేమాత్రం ఇప్పుడు ఈ రోజు అయిపోతే రేపు అయిపోతే ఈ బాధ మీకు తొలగిపోద్ది, అంతా మంచి జరుగుతుందని ఒక మంచి అభినందన, ఒక ధైర్యాన్ని ఇచ్చే ఒక విషయము ఆయనకి మనం చెప్తే వారికి మరింత ఉత్సాహంగా ఇచ్చేవాళ్ళం అవుతాం, ధైర్యాన్ని ఇచ్చేవాళ్ళం అవుతాం. ధైర్యం వచ్చేస్తుంది, ఉత్సాహం వచ్చేస్తుంది, వాళ్ళలో టెన్షను పోతుంది, వారిలో ఎంతో శక్తిని నింపుతుంది మనం అనేటటువంటి ఈ మాట, ఈ అభినందించినటువంటి మాట. jai srimannarayana.